No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చాలా తక్కువ ధరలో పెరువియన్ క్రాస్కు సంబంధించిన ఒక పట్టాపుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా తక్కువ ధరలో ఉంది. దీనికి సంబంధించిన వివరాలు పూర్తిగా వివరిస్తాను. ఈలోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే సేతువా ఫ్రెండ్స్, పెరువియన్ క్రాస్కు సంబంధించిన సేతువా అండి. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మంచి వాటం, మంచి లైన్కు సంబంధించిన కోడిపిల్లగా చెప్తున్నారు. ఎత్తు 22 అంగుళాలు ఫ్రెండ్స్. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 200 గ్రాములు. వయసు వచ్చేసి 11 నెలలు అండి. 11 నెలల వయసు కల పటాపుంజుగా చెప్తున్నారు. అలాగే దీని యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా చౌటభీమవరం ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా చౌటభీమవరం నుండి బ్రదర్ వెంకీ గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే కాస్ట్ చూసుకున్నట్లయితే 5,600 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. 5600గా చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, లైట్గా డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మీకు కావాలి తీసుకునే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు. అలాగే వెంకీ అన్నకు సంబంధించిన కోళ్ళు మన ఛానల్లో చాలానే పెట్టడం జరిగింది, మీరు చూసుకొని తీసుకోవచ్చు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.